ప్రభునందు ప్రియమైన వారలారా, మనం యెహెజ్కేలు గ్రంథ ధ్యానాలు ప్రారంభించాం కదూ. అయితే గత వారం మనం ఆయన దర్శనాన్ని గురించి కొన్ని విషయాలను ధ్యానం చేశాము. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెహెజ్కేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చదువుదాం. ముప్పై ఐదవ సంవత్సరము నాలుగవ నెల ఐదవ దినమున నేను కెబారు నదీ ప్రదేశమున చెరలోనున్న వారి మధ్య కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగెను. యెహోయాకీను చెరపట్టబడిన ఐదవ సంవత్సరము ఆ నెలలో ఐదవ దినమున కల్దీయుల దేశమందున్న కెబారు నదీ ప్రదేశమున యెహోవా వాక్కు బూజీ కుమారుడును యాజకుడునగు యెహెజ్కేలునకు ప్రత్యక్షము కాగా అక్కడనే యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను. ప్రభునందు ప్రియమైన వారారా, గత వారం మనము యెహెజ్కేలు ఆకాశము తెరవబడటం చూచాడు. ఆకాశం తెరవబడిన తర్వాత దేవుని యొక్క మహద్భుతమైనటువంటి మహిమ ప్రభావం కలిగినటువంటి ఆయన దర్శనాల్ని చూస్తున్నట్లుగా మనం చూచాం. దర్శనములను, దేవుని గూర్చినటువంటి దర్శనాలు ఆయన చూస్తున్నట్లుగా దేవుని లేఖనాల్లో మనం చూచాం. అయితే అలాగే యెషయా కూడా దేవుని దర్శనాన్ని పొందుకున్నాడని, అపోస్తలుడైన యోహాను కూడా దేవుని దర్శనాన్ని పొందుకున్నాడనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దర్శనము పొందినటువంటి వారి జీవితాలు మార్పు చెంది అనేకులకు దేవునికరంగా వారు చేయబడ్డారు. మోషే కూడా దేవుడు దర్శించినప్పుడు మండుచున్న పొద దర్శనాన్ని చూచిన తర్వాత గొప్ప నాయకుడిగా చేయబడ్డాడు అనేటువంటి విషయాల్ని గత వారం మనం ధ్యానించాం. అయితే ఇక్కడ యెహోవా హస్తము అతని మీదకి వచ్చెను అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. దేవుని హస్తము అతని మీదకి వచ్చినప్పుడు అతన్ని బలపరిచింది. హస్తము బలపరిచేదిగా ఉంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు తన ఆత్మ ద్వారా మనల్ని బలపరిచేవాడు. మనము యెహోవా హస్తాన్ని గూర్చి ఎక్కువగా ఎజ్రా గ్రంథంలో కూడా చూస్తాం. ఎందుకనంటే దేవుని సేవకుడైనటువంటి ఎజ్రా దేవుని యందు భయభక్తులు కలిగి పాడైనటువంటి యెరూషలేము దేవాలయాన్ని బాగు చేయడానికి అతడు పూనుకున్నప్పుడు తను ఏ విషయాలైతే చేపట్టాడో, తను చేస్తానన్నటువంటి ఆ కార్యాన్ని అతనికి దేవుడు సహాయం చేస్తూ దేవుని హస్తము నన్ను బలపరచను గనుక రాజు నేను మనవి చేసినటువంటి మనవిని ఆయన అంగీకరించి వాటిని నాకు దయచేసును అనేటువంటి విషయాల్ని ఎజ్రా ద్వారా మనం వింటాం. ప్రియులారా, ఎజ్రా తను సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. నేను గొప్ప వ్యక్తినేమి కాదు, కానీ నన్ను దేవుడు బలపరిచాడు గనక దేవుని హస్తము నన్ను బలపరచడం ద్వారా నేను వెళ్ళి రాజు దగ్గర, అయ్యా మేము మందిరం కట్టాలి, వాటికి ఈ ఉపకరణాలు కావాలి, వాటిని మీరు దయచేసిన ఎడల మేము మా మందిరాన్ని కట్టుకుని దేవుని ఆరాధిస్తామని చెప్పినప్పుడు అతడు అలాగే అని చెప్పి అనుమతి ఇవ్వటం, ఇవన్నీ కూడా హస్తములను బలపరచడం ద్వారా చేశాను అనేటువంటి విషయాల్ని ఎజ్రా భక్తుడు తెలియజేశాడు. ఇక్కడ యెహెజ్కేలు మీదకి దేవుని హస్తము బలంగా దిగి వచ్చినట్లుగా మనం చూస్తాం. దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు దర్శనములో. అతడు ఆయన స్వరూప దర్శనం చూస్తూ ఉన్నాడు. తర్వాత ఆయన మా స్వరూప దర్శనం చూస్తామే కాదు, ఆయన స్వరాన్ని వింటా ఉన్నాడు. ఇప్పుడు మనం చూస్తే ఆయన హస్తము అతన్ని బలపరుస్తున్నట్లుగా ఉంది. దేవుని హస్తము బలపరిచేదిగా ఉంది. దేవుని హస్తము గొప్ప కార్యాలు జరిగించేటువంటిదిగా ఉంది. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చిత్తానికి నువ్వు ఎప్పుడైతే అప్పగించుకుంటావో, ఇతడు యాజకుడు, దేవుడు ప్రవక్తగా అతన్ని పిలిచి తన పరిచర్య కొరకు అతన్ని పిలిచినప్పుడు దేవుడు తన దర్శనం ద్వారా అతన్ని అభిషేకించి బలపరిచి నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు బలపరిచి ఏ రీతిగా వాడుకుంటాడో యెహెజ్కేలు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు నన్ను పిలిచాడు, పిలిచిన తర్వాత ఆయన నన్ను ఏ రీతిగా బలపరిచాడు అనేటువంటి విషయాల్ని తెలియచేస్తున్నాడు. దేవుని హస్తము నన్ను ఎలా బలపరిచి ఆయన నన్ను నడిపించాడో, అనేకమైనటువంటి కార్యాలు నాకు ఏ రీతిగా తెలియచేశాడో అనేటువంటి నిగూఢమైనటువంటి విషయాల్ని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని హస్తము గురించి కొన్ని విషయాల్ని పరిశుద్ధ గ్రంథాలు మనం చూద్దాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు నూట పద్దెనిమిది పదహారవ చరణాన్ని మనం చూస్తే, యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. నిజమే, దేవుని హస్తము గొప్ప కార్యాలు జరిగించేటువంటిది, సాహస కార్యాలు జరిగించేటువంటిది, అద్భుత కార్యాలు జరిగించేటువంటి ఆయన బాహు, ఆయన హస్తము. కనుక ఇశ్రాయేలీయులు నాలుగు వందల సంవత్సరాలు వారు ఐగుప్తు చెరలో ఉన్నప్పుడు దేవుడు వారిని ఉన్నతంగా అద్భుతమైన రీతిగా వారిని తన చెర నుంచి విడిపించాడు. అద్భుతాలు చేసి ఆయన హస్తము అద్భుత కార్యాలు చేసేటువంటిది, ఆయన హస్తము సాహస కార్యాలు జరిగించేటువంటిది. దేవుని సేవకుడైనటువంటి మోషే ద్వారా దేవాది దేవుడు చేయించిన కార్యాలు వారి దగ్గర ఉన్నటువంటి మాంత్రికులు చేయలేకపోయారు. వారి యొక్క దేవతలను ప్రభు ఓడించి అద్భుతాలను చేసి సాహస కార్యాలను చేసి వారిని విజయోత్సాహంతో బయటికి తీసుకొచ్చాడు. నలభై నాలుగో కీర్తనలో ఆయన ఈ రీతిగా తెలియచేస్తూ ఉన్నాడు. నలభై నాలుగో కీర్తన మూడో చరణాన్ని మనం చూస్తే, వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహువు వారికి బలమియ్యలేదు, నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కోరహ కుమారులు ఇక్కడ చెప్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ వారి కీర్తనలో మహింపరుస్తూ వారు యొక్క బాహుబలము, వారి యొక్క భుజబలము చేత దే దేశాన్ని వారు స్వాధీనపరచుకోలేదు.
వారి యొక్క భుజబలం కాదు, వారి యొక్క బాహుబలం కాదు, నీ బాహువే, నీ భుజబలమే అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. నీ ముఖకాంతియే అనేటువంటి మాట. నిజమే ప్రియులారా, దేవుని యొక్క బాహువు, దేవుని యొక్క భుజబలము, దేవుడే వారిని విమోచించి బయట తీసుకొచ్చాడు. వారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు చెరలో, కబంధ హస్తాల్లో చెరలో మ్రగ్గిపోతున్నప్పుడు దేవుడు వారిని విమోచించిన రీతిని జ్ఞాపకం చేసుకుని, ప్రభువా, వారి యొక్క బలము కాదు నాయన, నీ యొక్క బలము, నీ యొక్క బాహువు, నీ యొక్క ముఖకాంతి అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. ఆయన ముఖకాంతి, ప్రభు యొక్క దర్శనం, దేవుడు వారిని దర్శించి వారిని విమోచించిన రీతిని జ్ఞాపకం చేసుకుంటూ వారు ప్రభువుని స్తుతిస్తున్న వైనము మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ విధానాన్ని మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుడు విమోచించినటువంటి వారి జీవితాల్లో స్తుతి పెల్లుబుకుతుంది. అందుకని వారు స్తుతిస్తూ ప్రభువుని కీర్తిస్తూ దేవునిని ఆరాధిస్తూ ఉన్నారు. ఆయన బాహువులు, ఆయన బాహుబలము, ఆయన భుజబలము. మానవుని యొక్క శక్తి కొంతవరకే, కానీ దేవుని శక్తి అపరిమితమైనది, అనంతమైనటువంటిది. ఆయన శక్తికి అవధులు లేవు. గనుక ఆయన దక్షిణ హస్తము చేత, ఆయన బాహువు చేత వారిని వెలుపలికి రప్పించాడు. మీరు స్వాధీనపరుచుకున్నటువంటి ఆ దేశము మీ బాహుబలం కాదు అనేటువంటి విషయాన్ని దేవుడు చెప్తా ఉన్నాడు. నిజమే, వారిని ఆ చెర నుంచి ఆ కనానుకు నడిపించినప్పుడు దేవుని హస్తము గద్ద రెక్కల మీద నేను వారిని మోసుకుని వచ్చి తిని అని చెప్పాడు. గద్ద రెక్కల మీద ఏ రీతిగా మోసుకుని వస్తుందో నేను వారిని ఆ రీతిగా మోసుకుని వచ్చానని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలు కనబడతా ఉన్నాయి. నీ ముఖకాంతియే అనేటువంటి మాటను చెప్తా ఉన్నాడు. ఆయన ముఖకాంతిలో ఏం కలుగుతుంది అని అంటే మన రహస్య పాపాలు కనబడతా ఉన్నాయి. వాటిని ఒప్పుకున్నప్పుడు కొన్ని బయటికి కనబడవు పాపాలు, బయటికి బహిరంగ కనబడేటువంటి పాపాలను ఒప్పుకుని విడిచిపెడతాడు. కానీ హృదయాంతరంగంలో రహస్యమైనటువంటి పాపాలు అవి గూడు కట్టుకుని ఉంటాయి. అవి బయటికి కనబడవు, ఎవరికీ తెలియవు, పర్సనల్గా సీక్రెట్గా లోపలే ఉండేటువంటి పరిస్థితులు. అయితే దేవుని యొక్క ముఖ దర్శనములో, దేవుని యొక్క ముఖకాంతిలో మన రహస్య పాపాలు కనబడుచున్నవి అని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని లేఖనాల్లో మనం చూస్తే ప్రియులారా, తొంభయో కీర్తన ఎనిమిదో చరణంలో అంటున్నాడు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి అని. అందుకనే యెషయా భక్తుడు యెషయా గ్రంథంలో అంటున్నాడు, ఆయన తన పాపాలు ఒప్పుకుంటున్నాడు. అయ్యా, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను. దేవుని యొక్క ప్రకాశతను చూచాడు, ఆయన ముఖకాంతిని చూచినప్పుడు యెషయా అంటున్నాడు, అయ్యో నేను అపవిత్రుడను అనేటువంటి మాటను ఒప్పుకుంటూ ఉన్నాడు. ఆరవ అధ్యాయంలో యెషయా గ్రంథంలో ఆ మాటలు మనం చూస్తాం. ఎందుకనంటే మోషే భక్తుడు తెలియచేశాడు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. ఆయన సింహాసనాన్ని చూచాడు, ఆయన దర్శనాన్ని చూస్తూ ఉన్నప్పుడు, ఆయన ప్రభావ దర్శనాన్ని యెషయా చూస్తున్నప్పుడు తన స్థితి ఏంటో దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాడు. అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను. దేవుని దూత కారుతో నిప్పును పట్టుకుని యెషయా పెదాలకి తగిలించినట్లుగా మనం చూస్తాం. యెషయా పెదాలు పవిత్రపరచబడి దేవుని పరిచర్య కొరకు అతన్ని దర్శించినప్పుడు ఆ దర్శనం ద్వారా దేవుడు అతన్ని పిలిచినటువంటి విధానాన్ని మనం చూస్తాం. దేవుని ముఖకాంతిలో మా రహస్య పాపాలు కనబడుతున్నాయి అనేటువంటి మాట. దేవుని హస్తమే, దేవుని ముఖకాంతియే మనల్ని నడిపించేటువంటిది, మనను బలపరిచేటువంటిది. నేను అయ్యో అని ఆక్రందిస్తున్నటువంటి ఆ వ్యక్తిని అతని పాపమును పరిహరించి ఆ రహస్య పాపాన్ని అతని పెదాలతో మాట్లాడే మాటలు ఎవరికీ తెలియదు. అందుకనే దేవుని ఎదుట ఆ వెలుగులో ఒప్పుకుంటూ ఉన్నాడు. అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అని తన స్థితిని ఒప్పుకుంటా ఉన్నాడు. ఒప్పుకుంటున్నప్పుడు అతని యొక్క స్థితి నుంచి ప్రభు విడిపించాడు, అపవిత్రతను పరిహరించాడు, పరిశుద్ధపరిచాడు, నూతనపరిచాడు. ఇప్పుడు అతని పెదవుల నుంచి సువార్త వస్తుంది. అతని పెదవులలో నుండి దేవుని మాటలు వస్తూ ఉన్నాయి. అతని పెదవుల నుంచి దేవుని యొక్క ప్రవచనాలను తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని గూర్చినటువంటి ఉపదేశాన్ని ప్రజలకు తెలియచేస్తా ఉన్నాడు. ఒకప్పుడు లోకంలో వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన పాటలు అతని జీవితంలో వచ్చి ఉండొచ్చు. ఈ మాటలు విన్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పరిశుద్ధపరచబడ్డాను, క్రీస్తు రక్తం చేత కడగబడ్డాను అని అనుకుంటున్నటువంటి జీవితంలో దేవుని ముఖకాంతిలో నీ రహస్య పాపాలను కడుక్కోగలుగుతున్నావా? అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను ప్రభువా అని ప్రభు పాదాల దగ్గర ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు. ఒప్పుకొని విడిచిపెట్టడం ద్వారా కనికరం పొందాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరింపబడును అని లేఖనం సెలవిస్తుంది. కనుక మన అవిధేయతలను, మన అతిక్రమాలని ప్రభు పాదాల చెంత ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన ఆత్మశక్తి చేత నింపబడి పరిశుద్ధాత్మతో నింపబడిన వారమై దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ముందుకు సాగేవారుగా మనం ఉంటాం. దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నప్పుడు యెహోవా హస్తము అతనిని బలపరిచింది. బలపరిచిన తర్వాత అతను ఆ యొక్క కార్యాలను గురించి తెలియచేస్తా ఉన్నాడు. ఇంకా అతడు దర్శనాలు చూస్తూ ఉన్నాడు. కెరూబులను చూచాడు, నాలుగు జీవులను చూచాడు, అక్కడ కదులుచున్నటువంటి చక్రాలను చూచాడు. ఆయన రథచక్రాలు, కన్నులు కలిగినటువంటి వాటిని, కైవారము కలిగినటువంటి వాటిని చూస్తూ ఉన్నాడు. నాలుగు జీవులను చూచాడు. ఇవన్నీ కూడా అతని దర్శనంలో చూస్తూ ఉన్నాడు. ఇవన్నీ ఆయన దేవుని హస్తం అతను బలపరచడం చూచాడు. అంత మాత్రమే కాదు, ఆ సింహాసనము ఎదుట ఆసీనుడైనటువంటి ప్రభు ఆ యొక్క చక్రాలు ఎటు తిరుగుతున్నాయో నాలుగు జీవులు ఆత్మలు కూడా అటువైపుగానే తిరగటం, ఇవన్నీ కూడా యెహెజ్కేలు చూస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి దర్శనం, దేవుని యొక్క మహా ప్రభావ దర్శనం. ఆయన సింహాసనాసీనుడై ఉండటం చూచాడు. ఒక అగ్నిగోళమైనటువంటి, అగ్నిమయమైనటువంటి ఆ సింహాసనాసీనుడైనటువంటి ప్రభుని పైనేమో ఇంద్రధనుస్సు లాంటి మహిమ, తేజస్సు, ప్రభావాన్ని చెప్తున్నాడు. మానవ శరీరము ముఖము కలిగినటువంటి నరరూపి అయినటువంటి వ్యక్తిని చూస్తున్నట్లుగా మనం చూస్తాము.
ప్రియులారా, దేవుని ముఖకాంతిలో రహస్య పాపాలు కనబడుతున్నాయి. వాటిని ఒప్పుకొని మనం విడిచిపెట్టి దేవుని కృపలో ముందుకు సాగుదాం. దేవుడు దర్శించినప్పుడు అతని జీవితాన్ని ఒప్పుకున్నాడు యెషయా. అలాగే యెహెజ్కేలు కూడా ప్రభు పాదాల దగ్గర ఆయన దర్శనాలు చూస్తూ ఉన్నాడు. ప్రభువా, నీ పాదపీఠం దగ్గరకు వస్తున్నటువంటి నేను నీ లేఖనముల ద్వారా నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడు నాయన నా హృదయం అందున్నటువంటి రహస్య పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టేవాడిగా నన్ను కనికరించని దేవునికి మనల్ని అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. ఈ కొద్ది మాటల్ని పరిశుద్ధాత్మ దేవుడు మన వెనుకలు దీవించిన గాక. తల్ల వంచి చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ యొక్క సమయంలో నాయన యెహెజ్కేలు గూర్చి కొన్ని విషయాల్ని మేము ధ్యానం చేయడానికి హస్తము బలపరిచేదిగా ఉంది అనేటువంటి విషయాన్ని మేము ధ్యానించాం. బాహుము చేత వారిని విమోచించితివని మేము చూచాం. ప్రభువా, కొన్ని విషయాలు ధ్యానించడానికి నువ్వు కృప చూపించావు. నీ కొద్ది మాటలు మా వెనుకల్లో దీవించండి నాయన. నీ యొక్క ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవని యెషయా భక్తుడు తన రహస్య పాపాలు ప్రభు ఎదుట ఒప్పుకున్నాడు. అయ్యో, అపవిత్రమైన పెదవులు గలవాడు. ఇదిగో నాయన, నీ ముఖకాంతిని మేము దర్శిస్తున్నప్పుడు, నీ సన్నిధిలో మేము నాయన మోకరిస్తున్నప్పుడు నాయన మా రహస్య పాపాలు కూడా విడిచిపెట్టడానికి నీ కృపను, నీ ముఖకాంతిలో మా రహస్య పాపాలు ఒప్పుకొని నీ యొక్క ఆత్మచేత నింపబడి నాయన నీ కృపలో ముందుకు సాగువారుగా నాయన మమ్మల్ని మేముగా సరిచేసుకుంటూ దినదినము నీకు దగ్గరగా సమీపస్తులుగా మేము ఉండడానికి నీ కృపా సహాయం మాకు దయచేయమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.